సముయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము అప్పుడు సమయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకుని నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా ఉన్నాడు అని చెప్పి ఈలాగూ సెలవిచ్చను ఈ దినమున నీవు నా ఎద్దనుండి పోయిన తరువాత బెన్యామీను సరిహద్దులో సెల్సహ్లో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడుదురు వారు నీవు వెదకబోయిన గార్ద దొరికినవి నీ తండ్రి తన గార్ధబొమ్మల కొరకు చింతింపక నా కుమారుని కనుగొనటై నేనేమి చేతునని నీ కొరకు విచారపడుచున్నాడని చెప్పుదురు తర్వాత నీవు అక్కడ నుండి వెళ్లి తాబోరు మైదానమునకు రాగానే అక్కడ బేతెల్లునకు దేవుని వద్దకు పోవు ముగ్గురు మనుషులు నీకు ఎదురుపడుదురు ఒకడు మూడు మేకపిల్లలను ఒకడు మూడు రొట్టెలను ఇంకొకడు ద్రాక్షరసపు తిత్తిని మోయిచ్చు వత్తురు వారు నిన్ను కుశిల ప్రశ్నలు అడిగి నీకు రెండు రొట్టెలు ఇత్తురు అవి వారి చేత నీవు తీసుకొనవలెను ఇలాగన పోవచ్చు పిలిస్తీల దండు కాపువారుండు దేవుని కొండకు చేరుదువు అచ్చట ఊరి దగ్గరకు నీవు రాగానే స్వరమండలము తంబూర సన్నాయి సితారా వాయించు వారి వెనుక ఉన్నతమైన స్థలము నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహము నీకు కనబడును వారు ప్రకటన చేయచూ వత్తురు యహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనస్సు వచ్చును దేవుడు నీకు నుండును గనక ఈ సూచనలు నీకు సంభవించిన తరువాత నీకు మంచిదని తోచిన దాని చేయుము నాకంటే ముందు నీవు గిల్గాలునకు వెళ్లగా దహనబలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ దిగి వత్తును నేను నీ యొద్దకు వచ్చి నీవు చేయవలసిన దానిని నీకు తెలియజేయ వరకు ఏడు దినముల పాటు నీవు అచ్చట నిలవెలెను అతడు సమూహేల యొద్ద నుండి వెళ్లిపోవటకై తిరుగగా దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించను ఆ దినముననే ఆ సూచనలు కనబడెను వారు ఆ కొండ దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదకి వచ్చెను అతడు వారి మధ్యను ఉండి ప్రకటన చేయుచుండెను పూర్వము అతని నెరిగిన వారందరూ అతడు ప్రవక్తలతో కూడా నుండి ప్రకటించుట చూచి కీషు కుమారునికి సంభవించినదేమిటి సభలను ప్రవక్తలలోనున్నాడా అని ఒకనితో ఒకడు చెప్పుకొనగా ఆ స్థలమందుండు ఒకడు వారి తండ్రి ఎవడని అడిగెను అందుకు సవులను ప్రవక్తలలోనున్నాడా అను సామెత పుట్టెను అంతటా అతడు ప్రకటించుట చాలించి ఉన్నత స్థలమునకు వచ్చెను సవులు యొక్క పినతండ్రి అతనిని అతని పనివాణిని చూచి మీరిద్దరూ ఎక్కడికి పోతిరని అడుగగా అతడు గార్ధబొమ్మలను వెదకపోతిమి అవి కనబడకపోగా సమూయేలు నొద్దకు పోతిమని చెప్పినప్పుడు సవులు పినతండ్రి సమూయేలు నీతో చెప్పిన సంగతి నాతో చెప్పుమని అతనితో అనగా సౌలు గార్ధబొమ్ములు దొరికినవని అతడు చెప్పినని తన పినతండ్రితో అనెను గాని రాజ్యమును గూర్చి సమూయేలు చెప్పిన మాటను తెలుపలేదు తర్వాత సమూయేలు ఇస్పాకు ఎహోవా యద్దకు జనులను పిలువనంపించి ఇట్లనెను ఇస్రాయేలీల దేవుడైన యహోవా ఈలాగున సెలవిచ్చుతున్నాడు నేను ఇస్రాయేలీలైన మిమ్మను ఐగుప్తు దేశంలో నుండి రప్పించి ఐగుప్తీయుల వశములో నుండి మిమ్మను బాధపెట్టిన జనములన్నిటి వశములో నుండి విడిపించుతుని అయినను మీ దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి మిమ్మను రక్షించిన మీ దేవుని మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒకని రాజుగా నియమింపుమని ఆయనను అడిగియున్నారు కాబట్టి ఇప్పుడు మీ గోత్రముల చొప్పునను మీ కుటుంబముల చొప్పునను మీరు ఎహోవాస్ సన్నిధిని హాజరు కావలెను ఇస్రాయేలీల గోత్రములన్నిటినీ సమూయేలు సమకూర్చగా బెన్యామీను గోత్రము ఏర్పడెను బెన్యామీను గోత్రమును వారి ఇంటి కోటముల ప్రకారము అతడు సమకూర్చగా మత్రి ఇంటి కోటము ఏర్పడెను తర్వాత కీషుకుమారుడైన సౌలు ఏర్పడెను అయితే జనులు అతని వెదికినప్పుడు అతడు కనబడలేదు కావున వారు ఇక్కడికి ఇంకొక మనుష్యుడు రావాల్సి ఉన్నదా అని ఎహోవా యొద్ద విచారణ చేయగా ఎహోవా ఇదిగో అతడు సామానులు దాగియున్నాడని సెలవిచ్చను వారు పరిగెత్తిపోయి అక్కడి నుండి అతని తోడుకొని వచ్చిరి అతడు జన సమూహంలో నిలిచినప్పుడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడుగా కనబడెను అప్పుడు సమూయేలు జనులందరిలో ఎహోవా ఏర్పరిచిన వాణిని మీరు సూచితురా జనులందరిలో అతని వంటి వాడొకడనూ లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగుగాక అని కేకలు వేసిరి తర్వాత సమూయేలు రాజ్యపాలన పద్దతిని జనులకు వినిపించి ఒక గ్రంథమందు రాసి ఇహోవా సన్నిధిని దాని నుంచెను అంతట సమూయేలు జనులందరినీ వారి వారి ఇండ్లకు గిబియాలోని తన ఇంటికి దేవుని చేత హృదయ నొందిన షూరులు అతని వెంట వెళ్లిరి పనికిమాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనలను ఎలాగూ రక్షింపగలడని చెప్పుకొనుచు అతని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకుని రాకుండగా అతడు చెవిటివాడైనట్టు ఊరకుండెను